కామేపల్లి మండలం కొత్తలింగాల ధనలక్ష్మి ఫంక్షన్ హాల్లో కళ్యాణలక్ష్మి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో Yellandu MLA Koram Kanakaiah, DCCB director Mekala Mallibabu Yadav పాల్గొని చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొరం కనకయ్య, మేకల మల్లిబాబులు మాట్లాడుతూ ఇటీవలే జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన మేనిఫెస్టో ప్రకారం 6 గ్యారంటీ పథకాలతో సహా రాష్ట్ర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, దీనిలో భాగంగా నేడు మండలంలోని 14 మందికి కళ్యాణలక్ష్మి, 122 మందికి ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని, ఇంకా కొద్ది రోజుల్లో కొత్త రేషన్ కార్డులు, నూతన ఉద్యోగ నియామకాలు, ఇండ్లు లేని పేదలకు గృహ నిర్మాణాలు లాంటివి చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గింజల నర్సిరెడ్డి, ఎండిఓ రవీందర్, ఫతే మహమ్మద్, ఏపూరి మహేందర్, దమ్మాలపాటి సత్యం, పుచ్చకాయల వీరభద్రం పాల్గొన్నారు.
రావడం జరిగింది. మరి ఈ యొక్క అభివృద్ధి ప్రభుత్వానికి అండగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా మరి మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యమంత్రి గారు మరి ఏదైతే ప్రభుత్వం వచ్చినటువంటి 8 నెలల్లోనే మరి ఏదైతే 6 గ్యారంటీలు పెట్టారో 6 గ్యారంటీలు కూడా అమలు చేయడం జరుగుతూ ఉన్నది. మహిళలకు ఉచిత ఫ్రీ బస్ అని చెప్పి మరి మొదటి సంతకం పెట్టారు. దాంతోపాటు 10 లక్షల వరకు అంటే పేదవాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లో పోయి భూములు అమ్ముకొని ఇల్లులు అమ్ముకొని నానా ఇబ్బందులు పడుతూ ప్రాణాలు కూడా దక్కేటువంటి పరిస్థితులు లేని సందర్భంలో ఫస్ట్ సంతకం ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళందరూ కూడా మరి ఇస్తా అని చెప్పి 10 లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఏమైనా ఉందంటే మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు చూస్తా ఉన్నారు, ఇవాళ ఉచితంగా మహిళలు బస్సు ఎక్కి పోతా ఉంటే చాలా మంది మరి ప్రతిపక్షాల వాళ్ళు వారిని ఇమడలేక ఎన్నో మాటలు అంటూ ఉన్నారు. ఇలా మహిళా సోదరులు ఎక్కడికైనా హైదరాబాద్ పోవాలన్నా, ఎక్కడికి ఏ టెంపుల్ కాడికి పోవాలన్నా కూడా ఓ 10 మంది మహిళలు కలిసి ఎప్పుడు చూడనటువంటి యాత్రలు కూడా తిరుగుతున్నటువంటి ప్రభుత్వం రాష్ట్రం ఏమైనా ఉందా అంటే అది మన తెలంగాణ ప్రభుత్వం. మీరు మహిళలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా గృహలక్ష్మి పథకం పెట్టి 200 యూనిట్లు ఉచితంగా కాల్చుకున్న వారికి కరెంటు కూడా ఫ్రీ కరెంటు ఇవ్వబోతా ఉన్నారు. జీరో బిల్లులు వస్తూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా గ్యాస్ ఇస్తా అని మాట ఇచ్చారు, మాట ప్రకారంగా గ్యాస్ ఇవ్వబోతా ఉన్నారు. మహిళలకు ఇంకా 2500 రూపాయలు ఇస్తా అని చెప్పారు, త్వరలో అది కూడా ఇవ్వబోతా ఉన్నారు. రైతులకు ఏదైతే ఎన్ని ఇబ్బందులు ఉన్నా 7 లక్షల కోట్ల అప్పులు చేసినటువంటి గత ప్రభుత్వం 7 లక్షల కోట్లు ఉన్నప్పటికీ వాటన్నింటినీ కూడా అధిగమించి నేను రైతులకు మాట ఇచ్చాను, ఇచ్చిన మాట ప్రకారంగా 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి చేస్తా ఉన్నారు. కొన్ని అనివార్య కారణాలు మరి ఏదైతే మన సర్వర్ కావచ్చు, మరి అన్నింటిలో కూడా తేడాలు ఉండటం వల్ల రైతులకు ఇంకా పూర్తిగా కాలేదు. దాని మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు ప్రతిపక్షాల వాళ్ళు. ఉదాహరణకు చిన్న సింపుల్గా నేను నా కులంగా చెబుతా ఉన్నాను. మేము గొర్రెల డీడీలు తీసి 6-7 సంవత్సరాలు అయినప్పటికీ 800 కోట్ల రూపాయలు దగ్గర పెట్టుకొని ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం వచ్చాక మరి ఆ స్కామ్లో 700 కోట్లు తింటే మరి ఇప్పుడు ఆ డబ్బులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదే ప్రభుత్వం ఉన్నట్లయితే మాకు 800 కోట్లు ఇంకా 5 సంవత్సరాలు కూడా రాబోయాయి, కానీ అడిగే వాళ్ళు కూడా లేకపోయారు. మరి అట్లా చేసినటువంటి ప్రభుత్వాన్ని అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. తొందరపడి ఏదో రైతులకు రాలేదు, రుణమాఫీ చేయలేదు, ఆ రోజు మాట ఇచ్చారు, క్లారిటీగా ప్రభుత్వం చెప్తా ఉన్నది. కుటుంబంలో రేషన్ కార్డు లేకపోయినా ఇప్పుడు సర్వే పెట్టారు. నిన్నటి నుంచి ఏవో గారు సర్వే చేస్తా ఉన్నారు, అన్ని గ్రామాలకు వస్తూ ఉన్నారు. మన గ్రామాలలో ఇవాళ కాంపెల్లో సర్వే జరుగుతూ ఉన్నది. ఆ సర్వే కాడికి పోతే మీ ఫ్యామిలీతో ఫోటో తీసి గవర్నమెంట్ పంపిస్తే మీకు తప్పనిసరిగా రుణమాఫీ 2 లక్షల రూపాయలు కూడా వస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మరి రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ మాటలు నమ్మొద్దు అని చెప్పేసి. ఎందుకంటే 7 లక్షల కోట్లు అప్పు చేసిన ప్రభుత్వం మరి ఇంత ఇబ్బందులు ఉన్నప్పటికీ మాట ఇచ్చిన ప్రకారంగా ముందుకు పోతా ఉన్నది. మరి ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలి. మరి రేపు రాబోయేటువంటి రాజుల్లో, రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో మరి కోరం కనకయ్య గారి నాయకత్వంలో, కనకయ్య గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. చాలా మంది రకరకాల ఎలక్షన్ల ముందు మాట్లాడారు. కోరం కనకయ్య గారు చేసిన అభివృద్ధి తప్ప ఈ కాంపెల్లి మండలంలో ఎవరు చేశారో చర్చకు వస్తే నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాను. అప్పుడు చెప్తా ఉన్నాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను. ఇలా అడిగి మందలపల్లిలో అడిగి ఉన్నటువంటి అడిగి మందలపల్లిలో సీసీ రోడ్లు వేసిండంటే ఆ రోజు కోరం కనకయ్య గారు వేసిండు. కామేపల్లిలో వేసిండంటే కోరం కనకయ్య గారు వేసిండు. మరి నగులుపూరికి పాతలింగాలకి బీటీ రోడ్డు వేసిండంటే కోరం కనకయ్య గారు వేసిండు. పండితాపురం చుట్టూ మొన్న ఒక వీడియో వింటా ఉంటే నాకు ఆశ్చర్యపోతా ఉంది. పండితాపురం చుట్టూ రోడ్లు వేసాము, ఇంకెక్కడా లేదు, అన్ని పనులు అయినా చెప్తా ఉంది మాజీ ఎమ్మెల్యే. పండితాపురం చుట్టూ కూడా ఒక్క రోడ్డు కూడా గత ఎమ్మెల్యేలే. కోరం కనకయ్య గారి నాయకత్వంలోనే నేను జడ్పీటీసీగా పండితాపురం చుట్టూ శివాలయం నుంచి ముచ్చల టేజీ కావచ్చు, గోవిందరావు నుంచి బండిపాడు రోడ్డు కావచ్చు, పండితాపురం టేజీ నుండి డోర్నకల్ రోడ్డు కావచ్చు, అన్ని రోడ్లు తీసుకొచ్చింది కూడా కనకయ్య గారి నాయకత్వంలో తీసుకొచ్చాం. ఎస్డిఎఫ్ తీసుకొచ్చి సీసీ రోడ్లు వేసినటువంటి ఘనత కనకయ్య గారిది. ఆ రోజు డబుల్ బెడ్రూమ్ ఒక్క డబుల్ బెడ్రూమ్ పోయిన ఎమ్మెల్యే గారు ఇచ్చారా? ఒక్క ఊళ్ళో ఎక్కడైనా పోయిన ఎమ్మెల్యే గారు 20 ఇళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇచ్చారా? కనకయ్య గారి నాయకత్వంలో మరి అన్ని గ్రామాల్లో మనం డబుల్ బెడ్రూమ్ ఇచ్చాం. ఎక్కడ మారుమూల ప్రాంతం మనం సాతానుగూడెంలో ఈ 50 ఇళ్ళు ఇచ్చుకున్నాం, శ్రీరామ్ నగర్ తండలో ఇచ్చాం, హరిచంద్రాపురం ఇచ్చాం, ఊటుకూరు ఇచ్చాం, కెప్టెన్ బంజర్ ఇచ్చాం, పెంజరమడికి ఇచ్చాం, ముచ్చర్లు ఇచ్చాం. దయచేసి ఒకటే నేను కనకయ్య గారిని కోరుతా ఉన్నా, అయ్యా ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఇప్పుడు దసరాకి ఇల్లు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇంకా ఈ మండలంలో మరి ఇల్లును కట్టి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉండి కూడా ఇప్పుడు సంవత్సరం దాటింది. దయచేసి మీరు ఇప్పుడు వెనక ఇవ్వకపోతే 5 లక్షలు నగదించి ఇళ్ళలో కట్టుకుంటే ఆ ఇళ్ళలో పోయేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఏదైతే పెంచిన మనకు రెడీగా ఉన్నాయి, ముచ్చర్ల రెడీగా ఉన్నాయి, అధికారులు ఉన్నారు, మీరు టైం పెట్టండి. పేదవాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ముచ్చర్ల గిరిజనులు లేరు, తక్కువ ఉన్నారు. బీసీలు, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు చూస్తూ ఉన్నారు, ఇంకా పక్క మన గ్రామాల వాళ్ళు చూస్తూ ఉన్నారు. దయచేసి మీరు అది ఆ డబుల్ బెడ్రూమ్ కూడా ప్రారంభోత్సవం పెట్టాలని చెప్పి మరి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ మండలంలో పరిస్థితి చూసుకుంటే అధికారులు అభివృద్ధి పడకేసింది. ఎండిఓ గారికి మీరు చెప్పారు, మేము చెప్పాము, 100 సార్లు చెప్పినా చెవిటోడు ముందు శంఖ ఊదినట్టుంది తప్ప ఇస్ప జ్వరాలు వస్తూ ఉన్నాయి. కార్పొరేట్ హాస్పిటల్లో పోయి జబ్బు తింటా ఉన్నారు. ఇది గిరిజన మండలం, ఇది గిరిజన ప్రాంతం, ఎక్కువ గిరిజనులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, సాదవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మరి ప్రభుత్వం ఎంతో దృఢమైనటువంటి సంకల్పంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. కానీ అధికారులు ప్రజల్లో తీసుకుపోకపోవడం వలన, నిర్లక్ష్యం వలన కార్పొరేట్ హాస్పిటల్లో పోయి దెబ్బతింటా ఉన్నది. దయచేసి మరి ఎండిఓ గారు, ఇంతవరకు ఎండిఓ గారు మండలం అధికారులు ఒక సమావేశం పెట్టుకొని గ్రామాలలో అవగాహన సదస్సులు పెట్టాలి. ఎందుకంటే మేము ప్రజాప్రతినిధులుగా, ఒక జడ్పీటీసీగా, ఒక సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా అన్ని గ్రామాలు తిరిగాం, అవగాహన సదస్సులు పెట్టించాం. మరి ఆరోగ్య పరిస్థితులు అన్నింటినీ కూడా ప్రభుత్వం తీసుకుపోయి దృష్టి తీసుకుపోయాం, ఎమ్మెల్యేగా దృష్టికి తీసుకుపోయాం. దయచేసి ఇప్పటికైనా తక్షణమే ప్రభుత్వం అన్ని మెడిసిన్ అందుబాటులో తీసుకొచ్చారు. మరి మండల హెడ్ క్వార్టర్లో పెట్టారు, మరి గ్రామ దవాఖానాలు పెట్టారు. గ్రామ దవాఖానాలు ఎక్కడన్నా ఒక ఊళ్ళో ఇంతవరకు అవగాహన సదస్సులు.
సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ మల్లిబాబు గారు, పిఎస్ఏ చైర్మన్ పెద్దలు వీరభద్రం గారు, మరొక చైర్మన్ పిఎస్ఏ చైర్మన్ హనుమంతరావు గారు, ఎంపీడీఓ గారు, వైస్ చైర్మన్ రాంబాబు గారు, లబ్ధిదారులందరూ కూడా పేరు పేరు నమస్కారం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేస్తా అని చెప్పి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కినటువంటి పరిస్థితి ఆనాడు తెలుసు. మొన్నటికి మొన్న వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఏదైతే సోనియమ్మ గారి నాయకత్వంలో 6 గ్యారంటీలతో పాటు ప్రజలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఇచ్చే కార్యక్రమాలు మాట ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మంత్రులు ఓరం, గిరిజన శాఖ మంత్రి ఓరం గారు ఒక లెటర్ రిప్రజెంటేషన్ నాకు పంపించాడు. ఏమనంటే, మీ జిల్లాలో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి ఉంది. అది సందర్శించి దాంట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని పెట్టిందే గిరిజన్స్ చదువుకోవాలని, వాళ్ళని పైకి తీసుకోవాలని, వాళ్ళకి ఆ వసతి కలిగించాలని మెయిన్ ఇటువంటి పెట్టుండేది. దాదాపు 28 మన రాష్ట్రంలో పెట్టున్నారు. దాంట్లో మన కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో మన జిల్లాలో ఒకటి ఉంది. ఈరోజు దానికనే వచ్చి అది పనిగా చూసి, మన కళ్ళతో చూసి, మనం ఎవరినో పంపించి చూసి రండి, మనం ఏదో రాసి పంపిస్తామని నాకు అటువంటి అలవాట్లు లేవు. నేనే వచ్చి చూడాలని వచ్చాను, చూశాను. ఇక్కడ పరిస్థితులు కొన్ని చూస్తుంటే మనం ఖచ్చితంగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి సెంట్రల్ గవర్నమెంట్కి కూడా మనం స్కూల్ పెట్టాము, మన పని అయిపోయింది అన్నట్టుందే, కానీ ఈ స్కూల్ని ఎట్లా నడిపిస్తాము, నిజంగా కూడా ఈ గిరిజనులు వీళ్ళకి వసతి కల్పించేదానికి ఇంత మంచి స్కూలు, ఈ వసతులు పెట్టి దానికి తగ్గ ఇక్కడ చదువు లేదు, టీచర్స్ది సమస్య ఉన్నట్టుంది. రెండోది అసలు మన భాష లేని హెడ్, ఇప్పుడు ఇక్కడ ప్రిన్సిపల్ని పెట్టారు. ప్రిన్సిపల్ని మన తెలుగు భాష ఉన్న ప్రిన్సిపల్ అయితే సమస్యలు ఏదన్నా వచ్చినా సమస్యల్ని మనం పరిష్కరించేదానికి భాష అనేది కూడా మధ్యలో ఇక్కడ అడ్డున్నట్టుంది. సో నేను ఖచ్చితంగా రేపు రిప్రజెంట్ చేయబోయేది ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్లో మీరు 28 స్కూల్స్ ఉన్నాయి. మన భాష తెలిసిన అతన్ని ప్రిన్సిపల్గా పెట్టడం ఫస్ట్ ఇది చేయాల్సిన కరెక్షన్. తర్వాత టీచర్స్ కూడా ఇప్పుడు హిందీ మాట్లాడే టీచర్సు, ఇవి మన రాష్ట్రంలో మన పిల్లలకి హిందీ అనేది చాలా కష్టం వాళ్ళకి ఆ భాష అర్థం చేసుకునే దానికి కూడా. సో దాన్ని కూడా సీరియస్గా తీసుకొని మన భాష మాట్లాడే వాళ్ళు, దానికి తగ్గ ఫ్యాకల్టీ కూడా అవసరం. ఫ్యాకల్టీ కూడా ఇక్కడ తగినంత ఫ్యాకల్టీ కూడా లేదు. మంచి జీతాలు కూడా ఇస్తున్నారు, దానికి తగ్గ ఫ్యాకల్టీ ఎందుకు లేరో కూడా తెలీదు. ఇవన్నీ కూడా నేను ఖచ్చితంగా కనుక్కొని దీన్ని ఈ స్కూల్ని ఎట్లా మనం ఏం చేయగలుగుతాము, చేస్తే దీన్ని మోడల్ స్కూల్ అనేది నిజంగా మోడల్గా నిలిచేటట్టుగా మన జిల్లాలో చేయాలని నేను ఈరోజు చూసిన తర్వాత అర్థమవుతుంది. కొన్ని వసతులు మనం ఇమీడియట్గా చేయించాలా, దాన్ని కూడా చేయిస్తాము. కొన్ని ఓపెనింగ్స్ కూడా డైనింగ్ హాల్ ఇటువంటి కొత్త కట్టున్నారు కానీ ఓపెన్ చేయలేదు, అవి కూడా ఖచ్చితంగా ఇమీడియట్గా చేయిస్తాము.
ఏమి చేయాలో ఏ కృషి చేసి దీన్ని నిజంగా కూడా ఒక మోడల్ స్కూల్కి తీసుకొస్తాం. ఏకలవ్య మోడల్ స్కూల్ అని పెట్టారు. ఈ మోడల్గానే ఈ స్కూల్ని మనం తయారు చేయాలి. చేస్తాను కూడా. కొంచెం కొంచెం సెంట్రల్ గవర్నమెంట్ సహాయం కావాలా, స్టేట్ గవర్నమెంట్ కావాలా, ఈ రెండు కూడా నేను కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఎంపీగా నన్ను గెలిపించిన దానికి ఇటువంటి ఖచ్చితంగా నేను నాకు ఇంట్రెస్ట్ కూడా, ఎందుకంటే మనం చేయగలిగింది అంతకంటే ఏం లేదు. చదువు అనేది చాలా ఇంపార్టెంట్. వసతులు ఉన్న చదువు చాలా ఇంపార్టెంట్. వసతులు ఉన్నాయి కానీ ఆ చదువు నేర్చుకోలేకపోతున్నారు ఇక్కడ. దాన్ని మనం కరెక్ట్ చేసి ఇక్కడ చదివే పిల్లలు కూడా స్ట్రెంగ్త్ ఎంతమంది ఉన్నారో, ఎంతమంది, what is the total number?
Students, 431.
431 మంది పిల్లలు చదువుతున్నారంటే చాలా గొప్ప విషయం. అందులో గిరిజన్స్, ట్రైబ్స్ చాలా గొప్ప విషయం. నా కృషి ఉంటుంది. దీన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలా ఖచ్చితంగా మనసు పెట్టి దీన్ని చేస్తానని.